Hello guys, welcome back to my channel Raji's World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి బెంగళూరు వచ్చాక సెకండ్ డే వ్లాగ్ అండి. మార్నింగ్ కొంచెం ఎర్లీగా లేచాము. ఇంటి ముందు అన్ని మొక్కలు పెట్టేశాం కదా, వీటన్నిటిని బాల్కనీలోకి షిఫ్ట్ చేయాలి కదా. మరి ఇక్కడైతే మా పిల్లలు హెల్ప్ చేస్తున్నారు. మా హస్బెండ్ ఏమో బాల్కనీలో ఈ మొక్కలన్నీ సెట్ చేసేస్తున్నారు అనమాట. ఇవన్నీ సెట్ చేయడానికి మాకు ఒక టూ అవర్స్ టైం పట్టిందండి. మీకు చూపించడం వీడియోలో చాలా షార్ట్గా చూపించాను. ఈ మొక్కలన్నీ షిఫ్ట్ చేసిన తర్వాత ఇక్కడ మొత్తం మట్టి పడిపోయింది. ఇదంతా నీట్గా క్లీన్ చేసాము. మాకు మెయిన్ డోర్ ముందు అస్సలు స్పేస్ ఎక్కువ ఉండదండి, చాలా కొంచెం ఉంటుంది. జస్ట్ డోర్ ఓపెన్ చేసి నడవడానికే ఉంటుంది. ఇవన్నీ ఉంటే చాలా చికాకు. అసలు వచ్చిన రోజే తీయాలి అని అనుకున్నాము, కాకపోతే ఆ రోజు ఇల్లు క్లీన్ చేసేసరికి మా పని అయిపోయింది. ఉదయాన్నే ఎందుకు ఈ పని పెట్టుకున్నాము అంటే మా పిల్లలు ఇంట్లోకి బయటికి తిరుగుతూ ఆ మట్టి మొత్తం ఇంట్లోకి తీసుకొచ్చేస్తున్నారు. మాకే చికాకు వస్తుంది. నేను ఎన్నిసార్లు ఇల్లు ఊడుస్తున్నా మట్టి వస్తూనే ఉంది. ఇంకా అందుకని ఫస్ట్ మాత్రం ఇది చేసుకున్నాము. మా పిల్లలు కూడా బాగా హెల్ప్ చేశారు. చిన్న చిన్న కుండీలు మొత్తం తీసుకువెళ్ళిపోయారు వాళ్ళిద్దరే కాంపిటీషన్ పెట్టుకొని, నేను ఫస్ట్ నేను ఫస్ట్ అని. నేనైతే కిచెన్లోకి వచ్చేసానండి. ఆ పని కంప్లీట్ అయిపోయిన తర్వాత కొన్ని అయితే గిన్నెలన్నీ వాష్ చేసుకున్నాను. వన్ అండ్ హాఫ్ మంత్ లేం కాబట్టి ఇంకా అలానే యూజ్ చేయకూడదు కదా. ప్లేట్స్, గ్లాసెస్, కొన్ని అన్నం వండుకునే గిన్నెలు అవన్నీ క్లీన్ చేసేసి మా హస్బెండ్ బయటికి వెళ్ళి పాలు అండ్ బ్రెడ్ ప్యాకెట్ తెచ్చారు. బ్రేక్ఫాస్ట్కి అయితే పాలు తాగేసి బ్రెడ్ అయితే రోస్ట్ చేసేసుకొని తినేసాం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కొంచెం ఇంట్లో పనులు ఉంటే అవన్నీ చేసుకున్నాను. వీడియో ఏం రికార్డ్ చేయలేదు. ఆఫ్టర్నూన్కి లంచ్ వచ్చేసి మేఘనా నుంచి బిర్యానీ ఆర్డర్ పెట్టారు. సాటర్డే అనమాట, అందుకని ఓన్లీ వెజ్ కాబట్టి మష్రూమ్ బిర్యానీ ఆర్డర్ పెట్టారు. ఇంకా మా హస్బెండ్ సంగతి ఏంటి అంటే వాళ్ళ ఫ్రెండ్ పోస్టింగ్ వెళ్ళిపోతున్నారని సెండ్ ఆఫ్ ఇవ్వాలి అని తను బయటికి వెళ్ళారు. మేము మాత్రం బిర్యానీ ఎంజాయ్ చేసాం ఫుల్గా. వెజ్లో మష్రూమ్ బిర్యానీ అంటే నాకు చాలా ఇష్టం మేఘనాలో. బెంగళూరులో ఉన్న వాళ్ళకైతే తెలిసే ఉంటుంది మేఘనా స్పెషల్ ఏంటి అని. చాలా బ్రాంచెస్ ఉన్నాయి అండ్ వీళ్ళ దగ్గర బిర్యానీ అయితే నాకు చాలా ఇష్టం. ఇంకా నేను ఎక్కడా తినను కూడా. మాకు ఎప్పుడైనా తినాలి అనిపిస్తే బయట మేఘనా నుంచి ఆర్డర్ పెట్టుకుంటాం, ఆర్ లేదంటే మేఘనా రెస్టారెంట్కి వెళ్ళిపోతాము. ఫ్యామిలీతో వెళ్ళి అలా మాకు కావాల్సింది తినేసి చిల్ అయ్యి వస్తాము. మష్రూమ్ బిర్యానీ మాత్రం సూపర్గా ఉంటుందండి టేస్ట్. మా పిల్లలకి కూడా చాలా ఇష్టం. మా చిన్నోడికి మాత్రం ఎస్పెషల్లీ వాడు ప్యూర్ వెజ్ కాబట్టి మష్రూమ్ బిర్యానీ మాత్రం చాలా ఇష్టంగా తింటాడు. తినేసిన తర్వాత ఇంకా మెయిన్ ఒక పని ఉందండి, బ్యాగ్స్ అన్నీ ఓపెన్ చేయాలి. తీసుకొచ్చిన బ్యాగ్స్, ఈ బ్యాగ్స్ అన్నీ ఓపెన్ చేసి సర్దడానికి ఆ రోజు మొత్తం సరిపోయిందండి. నిజంగా అసలు ఎంత టైం పట్టిందంటే బట్టలు సర్దడానికి చాలా టైం పట్టింది. ఇంకా బట్టల కన్నా ఎక్కువగా తెచ్చిన గ్రాసరీ ఐటమ్స్ ఏవైతే ఉన్నవ ఉన్నాయో అవన్నీ మళ్ళీ నేను స్టీల్ డబ్బాలలోకి చేంజ్ చేశాను. నాకు ప్లాస్టిక్ డబ్బాలు అంత ఇష్టం ఉండదండి, నేను చాలా తక్కువ యూజ్ చేస్తా ప్లాస్టిక్. కాకపోతే అక్కడి నుంచి తెచ్చేటప్పుడు లైట్ వెయిట్గా ఉండాలి కాబట్టి ఇలాంటి డబ్బాలలో తెచ్చేసాము. చాలా ఐటమ్స్ తెచ్చేసాము ఈసారి. ఫుడ్ ఐటమ్స్ అండ్ పచ్చళ్ళు, ఇంకా కొన్ని పప్పులు అలాంటివి కూడా తెచ్చాము. వన్ ఇయర్ మొత్తానికి సరిపోతాయి పచ్చళ్ళు అయితే, కరువే లేదు ఇంకా మాకు, అంత ఎక్కువ తెచ్చేసాను. అలా అని కేజీలు కేజీలు తీసుకురాలేదు కానీ వెరైటీస్ అన్నీ కొంచెం కొంచెం తెచ్చుకున్నాను. మాకు ఎంత కావాలో అంతే తెచ్చుకున్నాను. మా హస్బెండ్ కూడా ఎక్కువ పచ్చళ్ళు తినరు, నేను ఒక్కదాన్నే తింటాను. అది కూడా ఎప్పుడంటే పప్పు చేసినప్పుడు మాత్రం నాకు కొంచెం పచ్చడి ఏదైనా కావాలి, ఎందుకో అలా అలవాటు. ఇంకా విడిగా అయితే నేను కూడా రెగ్యులర్గా తినను, చాలా తక్కువగా తింటాను. ఈ బ్యాగ్ సెకండ్దండి. ఇందులో మా పిల్లలవే ఉన్నాయి బట్టలు. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క బ్యాగ్ చొప్పున సర్దేశాము. అందులో కొన్ని ఐటమ్స్ ఉంటే తీసాను. ఇది మాత్రం మెయిన్ అండి, ఎస్పెషల్లీ ఇది మాత్రం చాలా జాగ్రత్తగా తెచ్చాం, ఎందుకంటే ఇందులో అన్ని పచ్చళ్ళు. ఇప్పుడు నేను తీసింది మాత్రం నెయ్యి. నేను ఇంట్లో చేశాను, అదే నెయ్యి తీసుకొచ్చాను. అంటే లీటర్ పాలు తీసుకున్నాం కదా మేము ఊర్లో ఉన్నప్పుడు, వన్ అండ్ హాఫ్ మంత్ ఉన్నాం కాబట్టి వన్ అండ్ హాఫ్ మంత్కి ఇంచుమించు దగ్గర దగ్గర లీటర్ వరకు అయితే వచ్చింది. ఆ నెయ్యి మొత్తం కలెక్ట్ చేసి పెట్టాను, ఇంకా అలా బాటిల్లో తీసుకొచ్చేసాను. ఇవన్నీ జాగ్రత్తగా చూస్తున్నా. మెయిన్ అయితే ఆవకాయ పచ్చడి ఆయిల్ లీక్ అవుతుందండి, మనం ఎంత జాగ్రత్తగా తెచ్చినా అదేంటంటే ఆయిల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పోతుందేమో. అండ్ దాంతోపాటు పక్కనున్న డబ్బాలు అండ్ ఇంకేవైనా ఉన్నా కానీ మొత్తం స్ప్రెడ్ అయిపోద్ది. అలాంటిది కొంచెమే పోయింది. చాలా జాగ్రత్తగా తెచ్చాంలేండి మేము కూడా, అంత ఎక్కువగా ఏమీ అయితే పాడవ్వలేదు. ఇప్పుడు చూపించేది చికెన్ పచ్చడి. చికెన్ టూ కేజెస్ తీసుకొచ్చి పెట్టాము. టూ కేజెస్ తీసుకొస్తే వన్ కేజీకి ఎక్కువ అయినట్టుందండి, అంతే, చాలా తక్కువైంది. చికెన్ పచ్చడి అయితే తీసుకొచ్చిన టెన్ డేస్కే కథమండి, అయిపోయింది, దెబ్బకి అయిపోయింది. ఒక్కొక్క డబ్బా పట్టుకొని అన్నీ చెక్ చేస్తున్నాను, ఏది ఆయిల్ పోయింది ఏది ఆయిల్ పోలేదు అని. నాకైతే ఇలాంటివి తీసుకొస్తే చాలా భయం అండి, జర్నీలోనే భయపడుతూ ఉంటా, ఎక్కడ లీక్ అయిపోయి అన్నీ పాడైపోతాయేమో, అది ఒక టెన్షన్ ఉంటుంది నాకు. ప్రతిదీ చూసుకున్నా. ఆ వైట్ డబ్బా వచ్చేసి పసుపు, ఇంట్లో చేసిన పసుపు అండి. అంటే మనం కొమ్ములతో చేసుకుంటాం కదా, పసుపు కొమ్ములతో, అది న్యాచురల్. నాకైతే వన్ ఇయర్ సరిపోద్ది ఆ పసుపు అయితే మాత్రం. ఓన్లీ మనం వేసేది కొంచెమే కాబట్టి చాలా డేస్ వస్తుంది ఆ డబ్బా వచ్చేసి. ఫైనల్గా ఇవన్నీ అండి సరుకులు. ఇంకా నేనైతే చాలా చెప్పలేదు. తీసుకొచ్చిన ప్రతి ఐటెం చెప్పాలి అంటే ఈ వ్లాగ్ లెంత్ అయితే అస్సలు సరిపోదండి, అందుకే ఇక్కడితో కట్ చేసేస్తున్నాను. బట్టలన్నీ తీసాం కదా బ్యాగుల్లో నుంచి, అవన్నీ లాకర్లో పెట్టేస్తున్నాను. ఫస్ట్ అయితే నాయన్నీ సర్దేసి తర్వాత మా పిల్లలవి అండ్ మా హస్బెండ్వి కూడా మొత్తం క్లియర్గా సెట్ చేసేసాను. లాకర్ సర్దుతున్నంతసేపు మా హస్బెండ్ అయితే నన్ను ఒక ఆట ఆడుకున్నారు. నాకున్న బట్టలకి మా క్వార్టర్లో ఇచ్చిన టూ లాకర్స్ అసలు సరిపోలేదు. మళ్ళీ ఈ లాకర్ మాత్రం నా కోసం స్పెషల్గా డ్రా చేశారు రాయించుకొని మరి. అంటే వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళయే అండి, క్వార్టర్లో ఉన్న ప్రతి ఐటెం వాళ్ళదే. కాకపోతే ఇది నేను స్పెషల్గా తీసుకున్నాం అనమాట. అలా ఉంది నా బట్టల పరిస్థితి. మా వారైతే ఒక్కొక్కసారి తిట్టేస్తూ ఉంటారు, ఇంకా కొను, ఇంకొక లాకర్ మళ్ళీ తీసుకొస్తాను, మళ్ళీ పెట్టుకుంటూ ఉండు లాకర్లో అంటూ ఉంటారు. మీ ఇంట్లో కూడా అంతేనా? మీ హస్బెండ్స్ అలానే అంటూ ఉంటారా? కమెంట్ చేసేసేయండి. వాళ్ళు ఎన్నన్నా కానీ మనం కొంటూనే ఉంటాం కదా, ఎందుకంటే అమ్మాయిలంటేనే బట్టలు, నగలు, మేకప్లు ఇవే, ఇంక ఇవి కాకుండా ఏముంటాయండి అమ్మాయిల కోసం స్పెషల్గా ఏముండవు కదా. ఇక్కడైతే మా హస్బెండ్ అయితే గ్రాసరీ మొత్తం సర్దేస్తున్నారు. నేను డబ్బాలల్లో వేసేటప్పుడే రెండు లవంగాలు వేసేస్తానండి, పురుగు పట్టకుండా ఉంటుంది, లేదంటే చెక్క పురుగు వచ్చేస్తుంది. మీరు ఏ టిప్ ఫాలో అవుతారో నాతో కమెంట్లో షేర్ చేసేసుకోండి. ఫర్దర్గా నేను అది కూడా ట్రై చేస్తాను, ఏ టిప్ బాగా వర్క్ అవుతుంది అనేది. ఎక్కువ క్వాంటిటీలో ఉన్న వాటికి ఈ టిప్ ఫాలో అవుతాను. డైలీ మంత్లీ గ్రాసరీస్కి అయితే మాత్రం ఏం ఫాలో అవ్వను, జస్ట్ నార్మల్గా వేసేస్తూ ఉంటాను. ఇంకా సాటర్డే అని నేను ఆల్రెడీ వ్లాగ్లో చెప్పాను, స్కూల్కి వెళ్ళి మా హస్బెండ్ మాత్రం బుక్స్ తీసుకొని వచ్చారు. మండే నుంచి ఎలా అయినా స్కూల్కి పంపించేసేయాలి అని. ఆల్రెడీ నా వల్ల మా పిల్లలిద్దరికి ఫిఫ్టీన్ డేస్ హాలిడేస్ పడినాయి. సిలబస్ కూడా చాలా పెండింగ్ ఉంది రాయించాల్సింది, అవన్నీ కంప్లీట్ చేయించాలి కదా. మండే నుంచి స్కూల్కి పంపించాలంటే ఫస్ట్ మనం బుక్స్ రెడీ చేసేయాలి కదా, అందుకే ఫస్ట్ అయితే ఈ పని చేసేస్తున్నానండి. ఇక్కడితో అయితే వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి. కొత్త వాళ్ళందరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి. మరొక వ్లాగ్తో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాను. Bye bye friends.